శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ప్రపంచంలో మరణం కంటే కీడైనది ఏదీ లేదు. గౌతమ బుద్ధుడు తన సందేశంలో మరణము సర్వసాధారణం, దుఃఖము పొందని వారు లోకంలో ఎవరూ లేరంటారు ఆయన. జననము మరణము ఈ రెండింటి గురించి ఆలోచన చేస్తే గొప్ప పరమసత్యం కనిపిస్తుంది. పుట్టి ప్రతి ప్రాణి తల్లిని ఏడిపించి భూమి మీద పడగానే తానేడుస్తాడు. సజీవంగా పుట్టిన శిశువును చూసి తన వారందరూ సంతోషిస్తారు, ఆనందిస్తారు. చచ్చిపోయి పుట్టినట్లయితే ప్రసవ వేదనతో తల్లి అపస్మారక స్థితిలో ఉంటుంది కాబట్టి ఆమె ఏడవదు. అది చూసి బంధువులు ఏడవరు, చనిపోయిన శిశువు ఎలాగూ ఏడవదు. కానీ చావు అందరినీ ఏడిపిస్తుంది. ప్రతివారు తీవ్రమైన రోగంతోనో ముసలితనంతోనో మనోవేదనతోనో కన్నుమూస్తారు. చనిపోయిన వాడి యొక్క రోదన ఎవరి చెవికి చేరదు, కానీ సంబంధీకులందరినీ దుఃఖితులను చేస్తుంది. అందుకే చావు మన నీడల మన వెన్నంటి ఉన్నటువంటి సత్యం, అన్నిటికంటే భయంకరమైనటువంటిది. మహాభారతంలో స్త్రీ పర్వంలో చూసినట్లయితే ఈ భయంకరమైన సత్యము బోధపడుతుంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, కౌరవపక్షం వారందరూ చనిపోయారు, పాండవులకు విజయం కలిగింది. యుద్ధరంగంలో రెండు పక్షాల యుద్ధవీరుల యొక్క శరీరాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి, రాబందులు పీక్కు తింటున్నాయి, ఎటు చూసినా రక్తపు మడుగులు పారుతున్నాయి. వారి సంబంధీకులు, ఆ వీరుల యొక్క భార్యలు, తల్లులు అందరూ అక్కడికొచ్చి రోధిస్తున్నారు. గాంధారి చనిపోయినటువంటి తన కుమారుల కలేబరాలను గుర్తించి అక్కడే ఉన్న కృష్ణుణ్ణి, కృష్ణ, నీవనుకుంటే ఈ యుద్ధమే జరిగేది కాదు. కృష్ణునికి భయంకరమైనటువంటి శాపం పెట్టింది. కృష్ణ పరమాత్మ ఆయన తిరిగి పెట్టలేడా? కానీ అవతార పురుషులైనటువంటి ఆయన ఆమె యొక్క శాపాన్ని ఆనందంగా స్వీకరించాడు. తన అవతారము చాలించే సమయం వచ్చింది, అందుకు ఈ శాపము తోడ్పడింది. కుమారులు చనిపోయిన విషయం తెలిసి దుఃఖ ఉద్వేగంతో కుమిలిపోతున్న ధృతరాష్ట్రుణ్ణి వ్యాసుడు ఓదార్చాడు. ఆ విషయాన్ని తిక్కనగారు పద్యంలో ధనమంతయున్ బొలియ దారుణంబుగా ధనయ వ్రజంబు దెగ దైన్యమారగా ధనబంధులందరూ మృతం పొందనెవరినైనా శోకమను వహ్నిగాల్పదే. ధనమంతయు సర్వనాశనమైనది, సంతానమంతా చచ్చిపడ్డారు, బంధువులందరూ చచ్చారు. ఈ పరిస్థితులలో చావు దుఃఖాగ్నిని రగిలించకుంటుందా?
అంటే రగులుస్తుంది అని ధృతరాష్ట్రుడు బోరునా ఏడుస్తూ ఉన్నాడు. ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైనది చావు. పుట్టిననాడే చస్తాడన్న విషయం అందరికీ తెలిసిన ఆ విషయం మర్చిపోయి తాను శాశ్వతంగా బతుకుతాననుకొని అన్యాయాలు, అక్రమాలు, దొంగతనాలు, ఆక్రమణలు, మోసాలు మొదలగునవి చేస్తూ, అంటే డబ్బు సంపాదన కోసము ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధపడుతూ ఉన్నారు. తాను పోయిన నాడు తాను సంపాదించిన భవనాలు, వాహనాలు, వజ్ర వైడూర్యాలు చివరికి తనవారెవరు వెనకాల రారు. నీ దగ్గర ఎంత ఉన్నా చావు తథ్యము, ఇదే సత్యము. అందుకే న్యాయమార్గంగా సంపాదిస్తూ ఆదర్శవంతమైన జీవితం గడపాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.